ఇటీవల కేంద్ర ప్రభుత్వం రైతులు పండించే పంటకి మద్దతు ధరని పెద్ద పెద్ద మొత్తంలో పెంచినట్టు, దాని కారణంగా రైతులకు చాలా పెద్ద మొత్తంలో లాభం జరుగుతుందని, మేము గతంలో ఇచ్చిన వాగ్దానం మేరకు పంట ఖర్చు ఎంతైతే వ్యవసాయానికి అవుతున్న ఖర్చులో అదనంగా 50% మేము కలిపి ఈ రకంగా ఈ ఎంఎస్పిని మినిమం సపోర్ట్ ప్రైస్ని నిర్ణయించినట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి నిజంగా రైతులకు ఆ మేరకు బెనిఫిట్ జరుగుతుందా? కేంద్ర ప్రభుత్వం రాబోయే ఖరీఫ్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ రకమైన ధరలు నిర్ణయించామని చెప్పింది. అన్ని పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది మనం చూసాం. మరి నిజంగా రైతులకు ఆ రకమైన మేలు జరిగే పరిస్థితి ఉందా? కనీస మద్దతు ధర రైతులు, రైతు సంఘాలు కోరినట్టుగా ఉందా? కనీసం మన రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే రికమెండ్ చేశారో, ఏ ఏ పంటకు ఎంత మద్దతు ధర ఉండాలో రాష్ట్ర ప్రభుత్వాలు సిఫారసులనైనా అమలు చేశాయా? లేదా వ్యవసాయ కమిషన్ గతంలో ఎంఎస్ స్వామినాథన్ నాయకత్వంలో వేసిన కమిషన్ 2006లోనే ఒక రిపోర్ట్ ఇచ్చింది. పంట ఖర్చు ఎంతైతే వ్యవసాయానికి అవుతున్న ఖర్చు ఉందో ఆ ఖర్చుకి ప్లస్ 50% అదనంగా యాడ్ చేసి కనీస మద్దతు ధర చెల్లిస్తేనే రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పారు. కానీ ఆ రకమైన పద్ధతులు ఈరోజు అమలు జరిగిందా అనేది ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతులు ఈరోజు దేశవ్యాప్తంగా తాము పండించే పంటకు గిట్టుబాటు ధర రాక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పెద్ద సంఖ్యలో ఇప్పటికి కూడా ఆత్మహత్యల కొనసాగింపు జరుగుతుంది. ఎందుకంటే వ్యవసాయానికి పెట్టే ఖర్చు, అది ఎరువుల ధరలు లేదా పురుగు మందుల ధరలు, విత్తనాలు, అక్కడ వినియోగించే రకరకాల కూలీ కావచ్చు, లేదంటే యంత్ర పరికరాలు కావచ్చు, అనేక వాటి ధరలన్నీ పెరుగుతున్నాయి, రవాణా ఖర్చులు, ఇవన్నీ రోజు రోజుకి ప్రతి ఏటా పెరుగుతున్నాయి. మరి పెరుగుతున్న దానికి తగ్గట్టుగా వాళ్ళ కనీస మద్దతు ధర ఎంత ఉండాలని ప్రభుత్వం నిర్ణయిస్తే ఆ మేరకైనా ఈరోజు రైతు పండించే పంటకి ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నిజంగా ప్రభుత్వాలు ఈ కనీస మద్దతు ధర నిర్ణయించడం వల్ల ఇప్పటివరకు విఫలం అవుతున్నాయి, రైతును కాపాడలేకపోతున్నాయి. అందుకనే ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. మరి ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ ఈ 50% అదనంగా ఖర్చుకి అదనంగా 50% ఇవ్వడం ద్వారా రైతులను ఆదుకోవాలి, కాపాడుకోవాలని చెప్పారు. కానీ ఆ మేరకు గత ఈ ఎన్డీఏ సర్కార్ వచ్చిన తర్వాత 11 సంవత్సరాల కాలంలో ప్రతి ఏటా ఈ మేరకు ప్రకటన చేస్తుంది, కొద్ది కొద్ది మార్పు ఎంఎస్పి పెంచుతుంది. కానీ దానివల్ల ఏ మేరకు లాభం జరుగుతుందని చూస్తే ఇప్పుడు అది సరైన పద్ధతిలో రైతులు నిజంగా న్యాయం జరిగే పద్ధతిలో మనకు కనిపించట్లేదు. ఇప్పుడు మొన్న క్యాబినెట్, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నిర్ణయం చూస్తే 14 రకాల పంటలకి మేము ఈ ధరలు ఎంఎస్పిని గత ఏడాది ఏవైతే ఇచ్చామో దాంతో పోలిస్తే ఇప్పుడు అదనంగా పెంచాం, కొన్నిటికి చాలా భారీగా పెంచామని చెప్పింది. అందులో ప్రధానంగా వరికి క్వింటాల్కి 69 రూపాయలు పెంచింది. ఇది మరి వరికి పెంచిన రేటు చూస్తే గత ఏడాదితో పోలిస్తే ఇప్పుడు పెంచిన రేటు 69 అనేది చాలా నామినల్, అది పెద్ద పెరుగుదల కిందనే మనం చెప్పలేము. మరి నిజంగా వ్యవసాయానికి అవుతున్న ఖర్చు ఎంత, దాని మీద 50% వేసుకుంటే ఎంత అవుతుంది? మరి ఇప్పుడు గవర్నమెంట్ నిర్ణయించిన కనీస మద్దతు ధర నిజంగా లాభకరంగా ఉంటుందా, రైతులకు చేసిన కష్టానికి తగినంత ఫలితం వస్తుందా అని లెక్కలు చూస్తే అది ఏ మేరకు కూడా సాధ్యం కాదు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ కమిషన్, వ్యవసాయ ధరల కమిషన్ వాళ్ళు నిర్ణయించిన రేట్లతో పోలిస్తున్నప్పుడు ఈరోజు ప్రభుత్వం ప్రకటించిన రేట్లను ఎంఎస్పి రేట్తో పోలిస్తే ఇప్పుడు రైతులకు ఇంకా చాలా నష్టమే ఈరోజు జరుగుతున్న పరిస్థితి మనం చూస్తాం. అది ఒక్కొక్క రేటును మనం పరిశీలనగా చూస్తే ఇప్పుడు ప్యాడీ వరికి ఇప్పుడు అవుతున్న సిఏసిపి వ్యవసాయ ధరల కమిషన్ నిర్ణయించిన రేటు ఎంత ఖర్చు అవుతుంది, దాని మీద 50% వేస్తే ఎంత నిర్ణయించాలని చేసిందని చెప్పిందంటే 3,135 రూపాయలు వరికి అవుతుందని. కానీ ఇప్పుడు నిర్ణయించిన రేట్ ఎంత అంటే 2,369 రూపాయలు, అంటే దాదాపుగా 766 రూపాయలు క్వింటాల్కి వరి మీద. అంటే వ్యవసాయ ధరల కమిషన్ చెప్పిన రేటుకి ఇప్పుడు నిర్ణయించిన కనీస మద్దతుకి రెండింటి మధ్య 766 రూపాయలు తేడా ఉంది. ఒక వరికి ఇంత తేడా ఏమో మనకు కనపడుతుంది. అంటే వ్యవసాయానికి ఇప్పుడు స్వామినాథన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ కానీ, ఈ సిఏసిపి వ్యవసాయ ధరల కమిషన్ చెప్తున్న అంచనాల ప్రకారం కానీ ఇవి చూస్తేనే వరికి ఒక్కదానికి వస్తేనే ఇంత పెద్ద నష్టం మనకు కనపడుతుంది. మిగతా అనేక రేట్లు చూసినప్పుడు కూడా జొన్నలు చూస్తే దానికి 1,110 రూపాయలు దాంట్లో నష్టం క్వింటాల్కి వస్తుంది. ఆ రకంగా ప్రతిదీ అటు సజ్జలు దాదాపుగా 538 రూపాయలు నష్టం జరుగుతుంది. అదే రకంగా రాగికి మేము చాలా ధరలు పెంచామని చెప్పారు. కానీ ఇప్పుడు రాగికి పెంచిన ధర పోల్చినప్పుడు కూడా ఇప్పటికి కూడా క్వింటాల్కి 528 నష్టం జరుగుతున్న పరిస్థితి. అదే రకంగా అన్ని చూస్తే ఏ రకంగా చూసినా కూడా ఆ రకమైన లాస్ ఈరోజు కూడా కనపడుతుంది. అందుకని ఇవి అంటే కేంద్ర వ్యవసాయ ధరల కమిషన్ ఇంత ఉంటే మంచిదని చెప్పింది, కానీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ఎంఎస్పి ఒకటి, ఇవన్నీ చూస్తే లాసెస్లోనే ఉన్నాయి. కాబట్టి ఇదొక. రెండోది రాష్ట్ర ప్రభుత్వాలు రికమెండ్ చేశాయి. రాష్ట్ర ప్రభుత్వాలు రికమెండ్ చేసిన రేట్లతో పోలిస్తే కూడా చాలా తేడా ఈరోజు కూడా మనకు కనపడుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం ఎంత ఉండాలనేది కేంద్ర ప్రభుత్వాన్ని సిఫారసు చేసింది. వరికి 3,000 రూపాయలు క్వింటాల్కి నిర్ణయించండి అని చెప్పింది. కానీ ఇప్పుడు నిర్ణయించింది 2,369. అంటే రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు ప్రకారం కూడా లేదు. అదే పత్తి ఉంది, పత్తి మధ్య రకానికి 8,121 అని స్టేట్ గవర్నమెంట్ చెప్తే వాళ్ళు నిర్ణయించింది 7,700 రూపాయలు మాత్రమే. అదే రకంగా మొక్కజొన్నకి 2,900 సిఫారసు చేస్తే వాళ్ళు ఇచ్చింది 2,400. ఈ రకంగా అటు రాష్ట్ర ప్రభుత్వ సిఫారసు కానీ కేంద్ర వ్యవసాయ ధరల కమిషన్ చెప్పిన రేట్లకు కానీ చూస్తే ఎంఎస్పి తక్కువనే ఉంది. మరి మేము గత ఏడాదితో పోలిస్తే పెంచినాం అని చెప్పారు. మరి గత ఏడాదితో పోలిస్తే ఇప్పుడు పెరిగిన ధరలేంటి? ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ పెరిగిందా అంటే అది మనకు కనిపించట్లేదు. ఈ రకంగా చూస్తే గత సంవత్సరాల్లో ఎంఎస్పి రేటు 2004 2014 మధ్యలో మొత్తం ఎంఎస్పి పెరిగిన తీరు చూస్తే 1.17% పెరిగింది ఒక 10 ఏళ్ల కాలంలో ప్రతి ఏటా. అదే 2014 నుంచి 2025 ఇప్పటివరకు ఈ 10 ఏళ్ల కాలంలో చూస్తే పెరుగుదల 0.5% అంటే అర శాతం మాత్రమే పెరిగింది. అంటే ఎంఎస్పి పెరుగుదల రేటు క్రమేణా తగ్గింది. అల్టిమేట్గా రైతులకు రావాల్సినటువంటి లాభం జరగట్లేదు. సరే, ఇవన్నీ ఒక భాగం. ఇప్పుడు ఎంఎస్పి పెంచింది. నిజంగా ఎంఎస్పి పెంచిన దాని ప్రకారం రైతుల దగ్గర నుంచి ఈ పంటల సేకరణ లేదా వాటి సేకరణ జరుగుతుందా? నిజంగా రైతుల లాభం జరుగుతుందా? ఈ సేకరణ ఇవన్నీ చూస్తే కూడా ఏంటంటే నిజంగా ఎంఎస్పి ప్రకారం సేకరణ జరగడం అనేది ఇప్పుడు చాలా నామినల్గా కొద్ది మంది రైతులు మాత్రం, కొద్ది పర్సంటేజ్ రైతులు మాత్రమే న్యాయం జరుగుతుంది, లాభం జరుగుతుంది అనేది మనకి ఇచ్చిన వ్యవసాయదారుల కమిషన్ రిపోర్ట్ కానీ అనేక సర్వే రిపోర్ట్ కూడా చెప్తున్నాయి. అందుకని ఎంఎస్పి నిర్ణయించడమే కాదు, ఆ రకంగా రైతులందరి దగ్గర నుంచి ఆ రకంగా ఈ వీటిని సేకరించడం, వ్యవసాయ పంటలు సేకరించడం ద్వారా ఎక్కువ మంది రైతుల లాభం జరిగే పద్ధతులు జరగాల్సిన అవసరం ఉంది. ఆ పద్ధతులు జరగట్లేదు. మార్కెట్ రేట్ల కంటే కూడా ఎంఎస్పి రేట్లు చాలా తక్కువగా ఉంటున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవి ప్రభుత్వం మేము ఏదైతే రైతులకి న్యాయం చేస్తున్నాం, రైతులకు మంచి మద్దతు ధర ఇస్తున్నాం, రైతులు మేము కాపాడుతున్నాం అని చెప్పింది, ఇది వాస్తవంగా జరగడం లేదు. ఇప్పటికి కూడా రైతులు చాలా నష్టం జరుగుతుంది. కనీస మద్దతు ధర వ్యవసాయ ఖర్చులకు పోను, వ్యవసాయ ఖర్చుల లెక్కల్లో కూడా చాలా తేడాలు ఉన్నాయి. వ్యవసాయ ఖర్చుల్లో దీర్ఘకాలంగా పెట్టే ఖర్చుల్ని లెక్కల్లోకి తీసుకోవట్లేదు. ఆ లెక్కల్లో తీసుకుంటే ఇంకా ఆ రకంగా రేట్ పెంచాల్సింది ఉంటుంది. ఆ దీర్ఘకాలికంగా ఖర్చులు లెక్కలు తీసుకోకుండా చేసినప్పటికీ కూడా ఆ రేట్ ప్రకారం కూడా ఈరోజు కనీస మద్దతు ధర లేదు. దీనివల్ల రైతులు నష్టం జరుగుతుంది. అందుకని ప్రభుత్వం ఈ కనీస మద్దతు ధర నిర్ణయించడంలో రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదు. ఎందుకంటే రైతాంగం గత 7-8 సంవత్సరాలుగా చూస్తే అనేక సందర్భాల్లో పెద్ద ఎత్తున దేశవ్యాప్త సమ్మెలు చేశారు. కొన్ని నల్ల చట్టాలు, రైతుల వ్యతిరేక నల్ల చట్టాలు వస్తే ఏడాది పాటు ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. 1000 మంది పైగా రైతులు చనిపోయిన ఉద్యమాలు చేశారు. రైతులు ఇన్ని పోరాటాలు చేసినప్పటికీ కూడా ఈరోజు వాళ్ళకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేని పరిస్థితి కేంద్ర ప్రభుత్వంలో మనకు కనపడుతుంది. అందుకని రైతుల ఆత్మహత్యలాగాలి, రైతు బాగుపడాలి. దేశంలో మనం స్వయంగా మన వ్యవసాయం అభివృద్ధి కావాలంటే రైతులు కాపాడడానికి, రైతులకు పండించే పంటలకు పూర్తి స్థాయిలో కనీస మద్దతు ధర, గిట్టుబాటు ధర వాళ్ళకి అందాలి. స్వామినాథన్ కమిషన్ చెప్పిన పద్ధతుల్లో ఆ సూత్రం ప్రకారం రేట్లు పెంచగలిగితే రైతులు కాపాడగలుగుతాం. కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆ రకమైన పద్ధతులు రైతులు కాపాడే పద్ధతులు లేదు. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా వాటి మీద పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది.